నమస్తే. ఈరోజు మన చిలుకూరి బాలాజీ ప్రధాన అర్చకులు రంగరాజన్ గారి మీద జరిగిన దాడికి సంబంధించిన విజువల్స్ మనమంతా చూసాము. అసలు ఆ దాడి చేసిన వాళ్ళు ఒక 25 మంది రావడము, ఆయన్ని అవమానించడము, అంటే వేద శాస్త్రాలు చదివిన పండితుణ్ణి, అందులోనూ అంత పెద్ద వయసులో కూడా తన సమయాన్ని, శక్తిని ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి ఆరాధనకే వెచ్చించే ఒక బ్రాహ్మణుణ్ణి ఆ విధంగా అవమానిస్తే మరి మనం అందరం కూడా ఆ మతం ఈ కులం అని కాదు, ప్రతి ఒక్కళ్ళు ఖండిస్తారు, అందులో ఆశ్చర్యమే లేదు. అయితే కొన్నిసార్లు కొన్ని ఇష్యూస్ ఎలా ఉంటాయంటే, ఆ ఇష్యూస్లో ఇన్వాల్వ్ అయిన మనుషులు ఎంత వైలెంట్గా బిహేవ్ చేస్తారు అంటే ఆ వైలెన్స్లోనే మనుషులు స్టక్ అయిపోతారనమాట. అసలు కారణం ఏంటి అనేది కంప్లీట్గా వదిలేస్తారు. సో ఇప్పుడు ఈ కరెంట్ ఇష్యూలో అదే జరుగుతుంది. అందరూ కూడా ఆ వచ్చిన వ్యక్తి వీరరాఘవరెడ్డి, రామరాజ్యం అనే సంస్థను ఆయన పెట్టి ఆ సంస్థని రిప్రజెంట్ చేస్తూ ఆయన ఒక 20 మందిని వేసుకొని వచ్చాడు. ఆయన బిహేవ్ చేసిన విధానము, రంగరాజన్ గారిని అవమానించిన విధానము, వీడిని శిక్షించాలి శిక్షించాలి, అక్కడే ఆగిపోయింది టాపిక్. ఎందుకంటే ఆ వయలెన్స్ అలాంటిది. ఎమోషన్ అంటే violence always attracts emotion. So అందరు ఎమోషనల్గా రియాక్ట్ అయ్యారు, అరెస్ట్ చేయండి అన్నారు, శిక్షించండి అన్నారు, ఇంకోసారి ఇలా చేయడానికి ఎవ్వరు ధైర్యం చేయొద్దన్నారు. అక్కడితో టాపిక్ అక్కడే స్టక్ అయిపోయింది. అయితే మనం ఇంకా దాని గురించి ఇంకా ఆలోచించాలి, because that is not the issue. The issue is అసలు ఈ దాడి చేయడానికి వచ్చిన వాళ్ళు ఫామ్ చేసిన ఆర్గనైజేషన్ రామరాజ్యం. అసలు రామరాజ్యం లాంటి ఆర్గనైజేషన్స్ ఎందుకు వస్తున్నాయి, ఏమని చెప్పి వీళ్ళు ఆ ఆర్గనైజేషన్స్ ఫామ్ చేస్తున్నారు, అంటే వాళ్ళ ఆశయం ఏంటి? సరే ఫామ్ చేశారు, మరి ఫామ్ చేసినప్పుడు అంటే పేరులోనే కొంచెం మన హిందూ సనాతన ధర్మం ఇవన్నీ వస్తున్నప్పుడు పోయి పోయి ఒక గుడి ప్రధాన అర్చకుడిని ఎందుకు టార్గెట్ చేశారు? అది కూడా తెలుగు రాష్ట్రాల్లో అన్ని గుళ్ళు ఉండంగా ఎంతో పేరు ప్రఖ్యాతులున్న చిలుకూరి బాలాజీ గుడి ప్రధాన అర్చకుడిని ఎందుకు టార్గెట్ చేశారు? ఇక రామరాజ్యం లాంటి ఆర్గనైజేషన్స్ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే నాకు ఊహ తెలిసాక గత 30 ఏళ్లలో ఎన్నడూ వినిపించనంతగా సనాతన ధర్మం అనే పదం వినిపిస్తూ ఉంది. అంటే లిటరల్గా సనాతన ధర్మం has become a trending word. ప్రతి ఒక్కళ్ళు దాని గురించి ఎంత తెలిసినా ఎంత తెలియకపోయినా సనాతన ధర్మం అనే పదం మాత్రం ఇప్పుడు అందరికీ తెలుసు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు భారతదేశంలో యూత్ ఎక్కువ. యూత్ అనేది ఎలా అంటే డబుల్ ఎడ్జ్డ్ స్వర్డ్ లాగా. అంటే యూత్ ఒక కంట్రీకి ఎంత plus if the youth are not handled properly అంత మైనస్ అవుతారు. సో ఒక పక్క యూత్ ఉంది, ఒక పక్క సనాతన ధర్మం ఉంది. సో అలాంటప్పుడు ఇలాంటి ఆర్గనైజేషన్స్ వస్తూనే ఉంటాయి. మరి ఇలాంటి ఆర్గనైజేషన్స్ని మనలాంటి కామన్ పీపుల్ ఎంతవరకు ఎంకరేజ్ చేయాలి, ఎంతవరకు సపోర్ట్ చేయాలి ఇలాంటి ఆర్గనైజేషన్స్ని అనేది మెయిన్ క్వశ్చన్. సో ఆ విషయాలన్నీ మాట్లాడడానికి ఈ వీడియో.
సో అసలు టాపిక్లోకి వచ్చేస్తే, మనం ఆ దాడి చేసిన మనిషి వీరరాఘవరెడ్డి, ఆయన పెట్టిన సంస్థ రామరాజ్యం గురించి ముఖ్యంగా మాట్లాడుకుందాం. అసలు రామరాజ్యం ఎందుకు పెట్టారు అంటే, రామరాజ్యం ఫౌండర్ ఏమని నమ్ముతాడు బలంగా అంటే, ఇప్పుడు ఉన్న కలికాలంలో ఇప్పుడు ఉన్న ఇండియన్ జ్యుడిషియరీ సిస్టమ్ ఎంత దారుణంగా ఉంది అంటే, అసలు ఈ జ్యుడిషియరీ సిస్టమ్ వల్లనే మన సనాతన ధర్మం అనేది డైల్యూట్ అయిపోతుంది. పనిష్మెంట్స్ అస్సలు సరిగ్గా లేవు. పనిష్మెంట్స్ ఇలా ఉండబట్టే వేరే రిలీజియన్స్ అవ్వచ్చు, వేరే వేరే అంశాలు మన సనాతన ధర్మాన్ని డైల్యూట్ చేసేస్తున్నాయి అనేది మెయిన్ అపవాదు. ఇక న్యాయం అనేది అసలు జరగట్లేదు. Let's talk about Ayodhya Rama మందిరం. అయోధ్య రామ మందిరానికి కూడా అన్ని సంవత్సరాలు పోరాడాలా? Justice delayed is justice denied. కాబట్టి న్యాయం జరగట్లేదు అనేది, ఇవన్నీ నేను మాట్లాడేవన్నీ నా మాటలు కాదు, సారీ, ఇవి రామరాజ్యం ఫౌండర్ గట్టిగా నమ్మే విషయాలన్నమాట. సో జస్టిస్ లేదు, కరెంట్ ఇండియన్ జ్యుడిషియరీ సిస్టంలో జస్టిస్ లేదు. కాబట్టి మళ్ళీ ఆ ధర్మ సంస్థాపన కోసం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ, దానికోసమే రామరాజ్యాన్ని నేను స్థాపించాను అనేది ఆ ఫౌండర్ ఆయన మాట. అయితే రామరాజ్యం ట్యాగ్ లైన్ ఒకటి నాకు బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఆ ట్యాగ్ లైన్ ఏంటి అంటే, Ramarajyam puts efforts to deliver justice to those who are denied justice by Indian judiciary system. అంటే ఎవరికైతే భారత రాజ్యాంగం ప్రకారం న్యాయం అందలేదో వాళ్ళకి న్యాయం చేకూర్చడానికి రామరాజ్యం పనిచేస్తుంది అంటున్నాడు ఆ ఫౌండర్. బాగుంది వినడానికి, చాలా బాగుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి న్యాయం కావాలి, ప్రతి ఒక్కళ్ళు ధర్మబద్ధమైన సమాజంలోనే బ్రతకాలి అనుకుంటారు. అయితే ఆ న్యాయాన్ని ఎలా నువ్వు ఆ న్యాయాన్ని సమకూరుస్తావు? పోలీసులు ఉన్నారు, కోర్టులు ఉన్నాయి, జడ్జిలు, లాయర్స్, వీళ్ళంతా ఒక సిస్టమ్గా ఫామ్ అయ్యి ఇండియన్ జ్యుడిషియరీ సిస్టమ్ ప్రకారమే న్యాయాన్ని అందివ్వలేకపోతే నువ్వు రామరాజ్యం అని ఒక ఆర్గనైజేషన్ని పెట్టుకొని ఎలా న్యాయాన్ని అందిస్తావు? దానికి ఆ ఫౌండర్ ఆన్సర్ ఏంటి అంటే, ఆయన ఒక పెద్ద సిస్టమే క్రియేట్ చేసేసుకున్నాడు ఆయన మైండ్లో. ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు, బట్ ఒక పెద్ద సిస్టమే క్రియేట్ చేసుకున్నాడు. ఆ సిస్టమ్ ఎలా ఉంటుందంటే, same it is like a parallel universe, ఇంకొక ప్రపంచం క్రియేట్ చేసుకున్నాడు. ఎలా అంటే, ఇప్పుడు ఆ రామరాజ్యంలో రామదండు, మనమంతా మెంబర్స్కు జాయిన్ అయ్యామనుకోండి, మనమంతా రామదండు. ఇక ఆ తరువాత మండల్కి ఒక ఆఫీసర్ ఉంటాడు రామరాజ్యంలో, జిల్లాకు ఒక ఆయన ఉంటాడు, స్టేట్కి ఒక ఆయన ఉంటాడు. ఈ రామరాజ్యంలో జాయిన్ అయిన మెంబర్స్ అందరూ కూడా రిజిస్ట్రేషన్ ఫీ కట్టాలి.
ఇక అలా కట్టినప్పుడు నీకేదైనా అన్యాయం జరిగితే నువ్వు వెళ్ళి రామరాజ్యం హెల్ప్ తీసుకుంటావు, వాళ్ళు నీకు హెల్ప్ చేస్తారు. మరి వాళ్ళకి అసలు అంత పవర్ ఎక్కడి నుంచి వచ్చింది హెల్ప్ చేస్తారు? ఇప్పుడు నాకు ఒక పోలీస్, నేను ఒక కేసు పెట్టాను, పోలీస్ నాకు జస్టిస్ చేయలేదు, పోలీస్ దగ్గర పవర్ ఉంది. మరి నేను వచ్చి రామరాజ్యంలో డిస్ట్రిక్ట్ రూలర్కి కంప్లైంట్ చేశా, ఆయన వెళ్ళి పోలీస్ని ఎలా ఎదిరిస్తాడు? ఎలా ఎదిరిస్తాడు అంటే, రామరాజ్యం ఫౌండర్ అనేది ఏంటి అంటే, రామరాజ్యంకి సుప్రీంకోర్టుని మించి పవర్స్ ఉంటాయంట. ఎలా ఉంటాయి? ఎలా ఒప్పుకుంటారు? సో అదే పాయింట్ ఇక్కడ. రామరాజ్యం ఫౌండర్ ఏంటంటే, ఆయన దృష్టిలో ఏంటంటే, సుప్రీంకోర్టు కూడా ఒక జడ్జిమెంట్ అన్యాయంగా చేస్తే సుప్రీంకోర్టుని కూడా క్వశ్చన్ చేసి సుప్రీంకోర్టుకి అగెయిన్స్ట్గా యాక్ట్ చేసే పవర్ రామరాజ్యంకు ఉంటుంది. అలా నేను రామరాజ్యాన్ని తయారు చేస్తాను అనేది ఆయన సంకల్పం. సో మరి అలా తయారు చేయాలి అంటే రెండు కావాలి. ఒకటి మ్యాన్ పవర్, రామదండు మనుషులు కావాలి, ఇంకొకటి మనీ పవర్, ఈ రెండు కావాలి. అయితే ఆయన ఏంటంటే ఇప్పుడైతే ఎక్కువ మంది లేరు, అందుకే ఏంటంటే 20 మందే వెళ్ళి ఇదంతా చేయడం జరిగింది. మనీ పవర్ కూడా లేదు, ఎందుకంటే వాళ్ళు ఈ దాడి చేసిన ఒకరోజు ముందే వాళ్ళే వాళ్ళ 2000 రూపాయలు వాళ్ళే పెట్టుకొని ఆ బట్టలన్నీ కుట్టించుకొని ఒక యూనిఫామ్ లాగా అందరూ కలిసి వెళ్ళి ఆ పని చేయడం జరిగింది. సో ఇప్పటికైతే మ్యాన్ పవర్ లేదు, మనీ పవర్ లేదు. ఈ రెండిటి కోసమే నేను ఇందాక అన్నా why Rangarajan గారు అని, ఈ రెండిటి కోసమే వాళ్ళు రంగరాజన్ గారిని సంప్రదించడం జరిగింది. అయితే రంగరాజన్ గారు మరి ఆయన ఫేవరబుల్గా రెస్పాండ్ అయి ఉండరు, ఎందుకంటే రామరాజ్యం ఫౌండర్ గట్టి నమ్మకం ఏంటి అంటే, మీరు ఆ వెబ్సైట్లో, రామరాజ్యం వెబ్సైట్లోకి వెళ్తే క్లియర్గా ఉంటుంది. ప్రధాన అర్చకులు అని కాదు, ఒక గుడిలో అర్చకులు, ఈ గుడి ఆ గుడి అని కాదు, ప్రతి గుడిలో అర్చకులు రామరాజ్యానికి హెల్ప్ చేయాలి, ఎందుకంటే ధర్మ సంస్థాపన మేము చేయగలము అనే గట్టి నమ్మకం ఉంది రామరాజ్యానికి. కాబట్టి ఈయన డిమాండ్ ఏంటంటే గుడిలో అర్చకులు రామరాజ్యంలోకి మనుషుల్ని జాయిన్ చేయాలి, మరి ఆ మనుషుల్ని పోషించడానికి, ఆర్గనైజేషన్ని రన్ చేయడానికి ఫండ్స్ ఇవ్వగలిగే పెద్ద మనుషుల్ని కూడా గుడి అర్చకులే రామరాజ్యానికి కాంటాక్ట్స్ ఇవ్వాలి అనేది ఈయన డిమాండ్. ఆ డిమాండ్కి ఈయన ఒప్పుకోలేదు కాబట్టి రంగరాజన్ గారిని ఆ విధంగా ఆయన మాట వినట్లేదు, వీళ్ళకి హెల్ప్ చేయట్లేదు కాబట్టి అంత దారుణంగా అవమానించారనమాట. సరే, మన వెబ్సైట్లో చూస్తే కూడా రామరాజ్యం ఆర్మీ రిజిస్ట్రేషన్ అని ఉంది. సో ఆయన ఇనీషియల్ అంచనా ఏంటి అంటే, ఎక్స్పెక్టేషన్ ఏంటి అంటే, ఫస్ట్ విడతలో ఆర్మీలో ఒక 5,000 మంది ఉండాలి, ఒక్కొక్కరికి నెలకి 20,000 రూపాయలు ఇస్తారంట రామరాజ్యం ఫౌండర్. సో 5,000 మందికి నెల నెల 20,000 రూపాయలు ఇవ్వాలి అంటే ఎంత ఫండ్స్ కావాలి?
అంటే స్పాన్సర్స్ ఏ విధంగా ఉండాలి? మరి ఇదంతా మనీతో నడిపిస్తున్నప్పుడు మరి రామరాజ్యము ఒక 5 ఏళ్లలో ఆయన అనుకున్నట్టే ఒక సూపర్ ఫోర్స్ లాగా తయారైంది అనుకుందాం. మరి ఇవన్నీ డబ్బుతోనే కదా ఫైనల్గా ముడిపడి ఉండేది. మరి అలాంటప్పుడు మళ్ళీ రామరాజ్యం కూడా మన భారత రాజ్యం లాగా అవదని గ్యారంటీ ఏంటి? మళ్ళీ అదే డబ్బు, మళ్ళీ అదే లంచం, అదే అవినీతి. అసలు మనిషి అన్నవాడే డబ్బు మీద వ్యామోహం, న్యాయాన్ని అమ్మేస్తాడు. అలాంటప్పుడు ఆ మనిషి రామరాజ్యంలో ఉంటే ఏంటి, గవర్నమెంట్ ఆఫీస్లో ఉంటే ఏంటి? సో అలాంటప్పుడు ఇలాంటి ఆర్గనైజేషన్స్ పెట్టేవాళ్ళు అసలు ప్రాక్టికల్గా ఆలోచించాలి. అండ్ ఎస్పెషల్లీ ఇప్పుడు ఇండియాలో యూత్ చాలా ఎక్కువ, అన్ఎంప్లాయ్మెంట్ కూడా ఎక్కువ. మరి అలాంటప్పుడు ఇంత ప్యాషనేట్గా ఒక ఫైర్ ఉన్న పీపుల్, ఈ వీరరాఘవరెడ్డి లాంటి వాళ్ళు ఆ ఫైర్ని పాజిటివ్గా వాడకుండా నేను నెలకి 20,000 ఇస్తాను, నాకు 5,000 మంది కావాలంటే వచ్చేవాళ్ళు ఎంతమంది? చాలా మంది వస్తారు. వచ్చినప్పుడు ఏ విధంగా వాళ్ళని వాడుకుంటారు ఇలాంటి ఆర్గనైజేషన్స్. సో అందుకే ఏంటంటే ఇలాంటి ఆర్గనైజేషన్స్ ఎస్పెషల్లీ గవర్నమెంట్తో కలిసి పనిచేయాలి. అంటే దాని అర్థం గవర్నమెంట్ ఏం చేసినా కానీ సంకలు గుద్దాలని కాదు, గవర్నమెంట్ చేసే వాటిని క్వశ్చన్ చేయాలి. కాన్స్టిట్యూషన్ని రెస్పెక్ట్ చేస్తూనే, జ్యుడిషియరీ సిస్టమ్ని రెస్పెక్ట్ చేస్తూనే మనకి కావలసిన వాటిని డిమాండ్ చేయాలి. లాలో అమెండ్మెంట్స్ we can demand. ఇప్పుడు టెంపుల్ ల్యాండ్సే ఉన్నాయి, మన కింద ఉండట్లేదు, గవర్నమెంట్ కంట్రోల్ చేస్తుంది, కబ్జాలు జరుగుతున్నాయి, నగలన్నీ ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాయి. Yes, you demand amendment to endowment act. ఇంకోటి గో సంరక్షణ. గో సంరక్షణ అంటే మరి బుచ్చర్స్, గో వధశాలలు, వీటి మీద స్ట్రిక్ట్గా పనిష్మెంట్స్ లేవు అనేది కూడా ఈ Ramarajyam concern, which is very genuine concern. అలాంటప్పుడు ఫైట్ చేయాలి మనం, కానీ ఫైట్ చేసే విధానం ఇది కాదు. సో ఓవరాల్గా ఏంటంటే ఆశయం చాలా బాగుంది. అంటే నేను ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే ఆ జరిగిన అంశాన్ని, దాడిని ఒక్కటే మనం ఆలోచించేసి ఇదేదో ఉన్మాద చర్య అని చెప్పి అక్కడ బ్రాండ్ చేసి వదిలేయకుండా ఒక్కసారి దాని వెనకాలన్న ఆలోచనని కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఆలోచన తెలుసుకున్నప్పుడు ఏంటంటే ఇలాంటి ఆర్గనైజేషన్స్ బయటకు వచ్చినప్పుడు, ఇలాంటి థింకింగ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు బయటకు వచ్చినప్పుడు, వాళ్ళని అలాంటి వాళ్ళని సైకో అంటున్నారు, ఇప్పుడు ఏదో వాళ్ళొక భ్రాంతిలో బతుకుతున్నారు అంటున్నారు, ఇవన్నీ కరెక్టే. కానీ కొన్ని పాయింట్స్ ఉంటాయి, ఎంత సైకో మైండ్ సెట్ వాళ్ళైనా వాళ్ళు రేస్ చేసే కొన్ని పాయింట్స్లో మనకు ఒక ట్రూత్ కనిపిస్తుంది, చేదు నిజం కనిపిస్తుంది. అసలు ఇప్పుడు కలికాలం ఎలా నడుస్తుంది, న్యాయం ఎంత ఈజీగా కొనుక్కోవచ్చు, ఇవన్నీ మనకు కనిపిస్తాయి. సో ప్రాబ్లమ్స్ వాళ్ళు రేస్ చేసే ప్రాబ్లమ్స్ కరెక్టే. ఇక చాలా మంది వీళ్ళు వెనకాల ఇంకెవరో ఉన్నారు, ఇంకెవరో ఉన్నారు అంటున్నారు. కానీ నాకున్న అవేర్నెస్లో, నాలెడ్జ్లో మాత్రం నాకైతే అలా ఏమి కాదు అన్నట్టే అనిపిస్తుంది. మరి మీరేమంటారో నాకు తెలియదు. ఎందుకంటే వాళ్ళకి పట్టుమని వాళ్ళ బట్టలు వాళ్ళు కుట్టించుకోవడానికి కూడా వాళ్ళ డబ్బులే వాడుకొని వాళ్ళు కుట్టించుకున్నారు. ఇప్పుడు అసలు ఆ మనీ మ్యాన్ పవర్ లేకనే ఆ ఫ్రస్ట్రేషన్లోనే ఆ వైలెన్స్ కూడా వచ్చిందనమాట. అన్నీ బాగుంటే ఎక్కడోళ్ళు అక్కడ కూర్చొని వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అది చాప కింద నీరులాగా ప్రవహిస్తుంది ఆ పాయిజన్ కూడా. కానీ ఇక్కడ అలా కాకుండా వాళ్ళకు ఒక ఫ్రస్ట్రేషన్ ఉంది, జనాలు లేరు, రామరాజ్యం అని మనకు ఒక పెద్ద విజన్ ఉంది కానీ అందులో జనాలు లేరు, మరి ఫండ్స్ ఇచ్చేవాళ్ళు లేరు, ఇవన్నీ ఫ్రస్ట్రేషన్ ఉంది కాబట్టి ఇక్కడ స్టార్టింగ్లోనే ఒక పెద్ద బ్రేక్ పడింది అనమాట. సో అందుకే నా అవగాహనలో అయితే వీటి వెనకాల పెద్ద మాఫియా గిఫియా ఏం లేదు. సో రామరాజ్యం గురించి తెలుసుకున్నాను కాబట్టి అలాంటి ఆర్గనైజేషన్స్ని ఎంతవరకు మనం సపోర్ట్ చేయాలి అంటే, ఇప్పుడు నేను ఉన్నాను, నాకు ఆశయం నచ్చింది, అలా అని నేను సపోర్ట్ చేయను. ఎందుకంటే at the end of the day actions are more important. యాక్షన్సే పక్కదోవ పట్టాయి అనుకోండి. ఇప్పుడు ఖురాన్ ఉంది, ఖురాన్లో రకరకాలుగా చదివి ఆ మీనింగ్ని వాళ్ళకి నచ్చిన కాంటెక్స్ట్లో వాళ్ళు అర్థం చేసేసుకొని ఇస్లాంలో రాడికలిస్టులు ఉంటారు, టెర్రరిస్టులు ఉంటారు, జిహాద్ అంటారు. సో వాళ్ళ ప్రకారం they are still working for Islam, కానీ వాళ్ళు చేసే పనులు చూస్తే వేరే రకంగా ఉంటాయి. ఇప్పుడు ఇది కూడా అంతే. ఏంటంటే ఎక్స్ట్రీమిజం ఏదైనా అతి అనర్థానికి దారితీస్తుంది. సో అదొక నక్సలిజం లాగానో అదొక టెర్రరిజం లాగానో అవ్వకూడదు. ఇప్పుడు మనం మళ్ళీ ఇంకొక శివసేన పార్టీయో లేకపోతే ఇంకేదో మనకు అవసరం లేదు. జస్ట్ ఏంటంటే ఆల్రెడీ చుట్టూ ఉన్న పరిస్థితులు అన్నీ చూస్తుంటే మాత్రం పాజిటివ్గానే జరుగుతున్నాయి జరిగేవన్నీ. అది మొన్న కుంభమేళానే అవ్వచ్చు, అయోధ్య రామ మందిరమే అవ్వచ్చు. ఇక అందరూ యూత్ ఎస్పెషల్లీ ఇప్పుడు they are more into yoga, గుడులని, సనాతన ధర్మం అని. సో మంచి జరుగుతుంది. మళ్ళీ ఆ మంచిలో కూడా ఇప్పుడిప్పుడే హిందూస్ యునైట్ అవుతున్నారు, యూనిటీ అనేది ఒక అవేర్నెస్ వస్తుంది. మళ్ళీ ఇప్పుడు అందులో కూడా ఆ హిందూస్లో కూడా మళ్ళీ ఎక్స్ట్రీమిస్టులు వచ్చేసి ఆ ఉన్న యూనిటీని చెడగొట్టి ఇంకా బ్యాడ్ రెప్యుటేషన్ తీసుకురాకుండా అందరం కలిసి let's unite and work towards the common cause, which is protection and preservation of Sanatana Dharma. Why అంటే for the betterment of society. ఒక్కొక్క కంట్రీ వాళ్ళ ప్రజలు బెటర్గా ఉండడానికి ఒక్కొక్క పద్ధతిని ఎన్నుకుంటాయన్నమాట. అలా మరి మన భారతదేశం ఏంటంటే మన కంట్రీలో సనాతన ధర్మం ఉన్నన్ని రోజులు కంట్రీ బాగుంటుంది అనేది మన నమ్మకం. సో నా క్వశ్చన్ ఏంటంటే, మరి మీరు రామరాజ్యం గురించి విన్నారు, రామరాజ్యం ఫౌండర్ ఆయన ఆలోచన గురించి చెప్పా, అసలు స్ట్రక్చర్ ఎలా ఉంటుంది రామరాజ్యంలో అని చెప్పా, రామరాజ్యం ఆశయం ఏంటి అని చెప్పా, కానీ వాళ్ళు చేస్తున్న పనులేంటో కూడా చెప్పా. సో మీరు నాకు చెప్పండి, రామరాజ్యం లాంటి ఆర్గనైజేషన్స్ని మీరు సపోర్ట్ చేస్తారా, లేక స్ట్రాంగ్గా అవి బయటకు వచ్చిన నిమిషమే వాటిని క్రష్ చేసేస్తారా? సో మీ ఒపీనియన్ ఏంటి అనేది నేను తెలుసుకుందాం అనుకుంటున్నాను. Thank you so much.